Hello friends, welcome to my channel R S Tailoring అండి. ఒక సిస్టర్ నన్ను సిక్స్టీన్ ఇయర్స్ పాపకి కట్ వర్క్ డ్రెస్ కటింగ్ చూపించమని అడిగారు. నేను ఈరోజు నాకు ఎప్పుడో అడిగారు, బట్ నాకు చూపించడం అవ్వలేదు. ఈరోజు ఖచ్చితంగా పెడదామని ఫిక్స్ అయిపోయాను. నేను కొలతలు అయితే ముందే తీసుకుని దీని మీద రాశాను. మీకు నేను ఇది ఒక షార్ట్ పెడతాను అనమాట. ఈ కొలతలతో మీరు తీసుకోవచ్చు, డెఫినెట్గా సరిపోద్ది. కాకపోతే లూజు అంటే సిక్స్టీన్ ఇయర్స్ అంటే ఒక హైట్ ఉంటారేమో కానీ లావు ఒకలా ఉంటారు, ఒకరు సన్నగా ఉంటారు. లూజ్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోవడమే. మీ పిల్లల్ని బట్టి మీరు అడ్జస్ట్మెంట్ చేసుకొని లూజ్ తీసుకోవచ్చు. పొడవులు అయితే మ్యాక్సిమం కూడా పొడవు కొంచెం మంది పొట్టిగా ఉంటే దాన్ని బట్టి ఒక వన్ ఇంచ్ టూ ఇంచెస్ తక్కువ తీసుకోండి, అంతే, అట్లనే సరిపోద్ది. నేనైతే క్లియర్గా మీకు కట్ వర్క్ డ్రెస్ చూపిస్తాను. ఫ్రాక్ అనమాట, ఫుల్ ఫ్రాక్. ఓకేనా ఫ్రెండ్స్, కటింగ్లోకి వచ్చేద్దాం. ఇప్పుడు కటింగ్ చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇవి అయితే కొలతలు అనమాట. పదిహేను సంవత్సరాలు, పదహారు సంవత్సరాలు, పదిహేడు సంవత్సరాలు ఏ పా పిల్లలకైనా కూడా సరిపోతుంది. నడుం పొడవు మాత్రం పైన బాడీ పొడవు వచ్చేసి పదిహేను ఇంచెస్ తీసుకోండి. దానికి మించి ఎక్కువ తీసుకుంటే షేప్లెస్ అయిపోద్ది అనమాట. ఎక్కువ దిగిపోతే ఆ ఫ్రాక్ లుక్ ఉండదు. అండ్ పదిహేను అయితే సరిపోతుంది ఎవరికైనా సరే. నడుం లూజ్ వచ్చేసి నేను థర్టీ ఎయిట్ తీసుకున్నాను. మీ పిల్లలు ఒకవేళ లావుగా ఉంటే ఒక వన్ ఇంచు పెంచుకోండి, దీనికన్నా తక్కువగా ఉంటే మాత్రం తగ్గించుకోండి. ఇది మీ అందరికీ తెలిసిందే. మెడ వెడల్పు ఫైవ్ ఇంచెస్ అయితే సరిపోతుంది. ఈ పాప వచ్చేసి కొంచెం సన్నగానే ఉంటుంది అనమాట. సిక్స్టీన్ ఇయర్స్ ఈ అమ్మాయికి కూడా, అందుకని చెప్పేసి నేను ఫైవే పెట్టాను. తర్వాత షోల్డర్ వచ్చేసి పన్నెండు సరిపోతుంది. నికరం పొడవు అంటే బాడీ పదిహేను తీసేయగా కింద వచ్చేసి కింద ఫ్రాక్ పొడవు నలభై వచ్చిందనమాట. మీ పిల్లలు కురసగా ఉంటే మాత్రం నలభై కాకుండా మీరు తగ్గించుకోవచ్చు మీ పొడవుని బట్టి. ఓకేనా? ఒక్క కట్ వర్క్ నెక్ మాత్రం మీకు చూపిస్తాను చూడండి. కటింగే కాదు ఫ్రెండ్, ఈరోజు నేను స్టిచ్ చేయడం కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి ఈ ఫ్రాక్ చూసారా, ఇది పదహారు వచ్చిందనమాట. ఇది రెడీమేడ్ది. ఈ ఫ్రాక్ తనకి వేసుకోవడం వల్ల ఏమైందంటే ఇది నడుం దిగిపోయింది, అస్సలు లుక్ లేదు. మనం ఖచ్చితంగా పదిహేను తీసుకుంటే సరిపోద్ది. మనం ఈ బాడీ ఎంతైతే పొడవు పెట్టుకుంటామో ఈ బాడీని బట్టే మనకి ఫ్రాక్ అయితే అందంగా కనిపిస్తుంది. మనం కరెక్ట్ మెజర్మెంట్లో తీసుకోలేకపోతే ఆ ఫ్రాక్ ఇంకా ఎంత మనం మోడల్ చేసినా సరే లుక్ అయితే మనకు కనిపించదు. ఫిఫ్టీన్ సరిపోయింది. మనం అదిగో ఇదిగోమంటే ఖర్చులు పోగా మనకి పద్నాలుగు పద్నాలుగున్నర మిగులుతుంది. మనకి ఈ ఈ స్టైల్ ఎలా రావాలి అంటే ఒక హాఫ్ బ్లౌజ్ మనం హాఫ్ జాకెట్ వేసుకుంటే ఆ స్ట్రక్చర్ ఎక్కడి వరకు సరిపోతుందో అట్లనే ఉండాలన్నమాట. దాని మీద ఒక వన్ ఇంచు ఎక్కువ ఉంటే సరిపోద్ది.
వెడల్పు రెండున్నర తీసుకున్నాను, అంటే ఐదు అనమాట. ఈ పొడవు ఐదు తీసుకున్నాను. జస్ట్ మీరు అలా స్క్వేర్ నెక్ కాదు స్క్వేరు, రౌండ్ కాదు రౌండ్, ఏదో ఒకటి ఒకసారి ఫస్ట్ గీసేసుకోండి. నేను గీసేటప్పటికి డీస్ ముక్క కూడా ఇరిగిపోతుంది ఫ్రెండ్స్. ఇదిగో చూసారా, అట్లా మనం ఇంచు ఇంచు గ్యాప్ ఇచ్చుకొని, మీకు చెప్పడం మర్చిపోయాను, మీరు ఎంత పెట్టుకోవాలో తెలియాలంటే ఒక్కొక్క వన్ ఇంచ్ అట్లా టాకా పెట్టుకోండి. అప్పుడు మీకు కరెక్ట్గా వన్ ఇంచ్ దగ్గరికి అట్లా షేప్ వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి షోల్డర్ అయితే సిక్స్ పెట్టాను, ఇటు కూడా సిక్సే వచ్చింది. ఫైవ్ థర్టీ సరిపోద్దులేండి, చిన్న అమ్మాయి, ఫైవ్ థర్టీ సరిపోతుంది. తర్వాత ముఖ్యంగా మీరు ఫ్రాక్ దగ్గర ఎప్పుడైనా సరే చూసారా, ఇది పదహారు వచ్చింది అంటే నికరం మనకు ఖర్చులు పోగా పదిహేను వస్తుంది. తర్వాత ఎప్పుడైనా సరే ఇక్కడ మాత్రం ఒక వన్ ఇంచ్ చూసారా, ఇంత వన్ ఇంచ్ గ్యాప్ మాత్రం ఇక్కడ నేను ఆల్రెడీ క్రాస్ తీసేసాను. ఒక వన్ ఇంచ్ టాకా పెట్టుకొని ఆ క్రాస్ ఇట్లాగా క్రాస్ తీయండి. ఎందుకంటే సారీ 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 ట్రైప్యాడ్ కదిలిపోయింది ఫ్రెండ్స్. ఇదిగో మనం ఏదైనా స్ట్రైట్ పెట్టుకోండి, మీకు స్ట్రైట్ పెట్టుకున్నా తెలుస్తుందా? ఇదైతే ఇదిగోండి ఇదనమాట వన్ ఇంచ్ అట్లా క్రాస్ నడిన దగ్గర సైడ్కి తీసుకుంటేనే మీకు ఫ్రాక్ డెఫినెట్గా లుక్ వస్తుంది, లేకపోతే మాత్రం రాదు. నేనైతే ఇప్పుడు కటింగ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఏం లేదు, బట్ కాకపోతే ఇది ఫెస్టివల్స్ టైం కాబట్టి నాకు ఎవరొకరు రావడంతో అసలు కటింగ్ కానీ కొలత కానీ చూపించలేకపోతున్నాను. స్టిచ్చింగ్ తీద్దాము, స్టిచ్చింగ్ ఎలా కుడుతున్నామో అని వీడియో స్టార్ట్ చేస్తే ఈ లోపల ఎవరొకరు రావడం, ఆ వీడియో మొత్తం నేను ఇంకా వీడియో పెట్టానన్న విషయం మర్చిపోయి వాళ్ళతో మాట్లాడడం, ఇంకా తర్వాత నా అంతటి నేను కుట్టేసుకోవడం అంతే. అట్లా ఎన్ని వీడియోస్ తీసి వదిలేసానంటే కొంచెం ఫ్రెండ్స్ ఓకే సారీ, ఇంత అవసరం లేదు, చిన్న పాప కాబట్టి కొంచెం తగ్గుతుంది. ఇది మన లాంటి వాళ్ళకైతే సరిపోద్ది, చిన్న పాపకు కాబట్టి ఇట్లా సరిపోద్ది. ప్లస్ దీంట్లోనే మనం కొంచెం లుక్గా ఉండేలాగా కుండ నెక్ తీసుకుందాం, పాట్ నెక్, అదే కుండ స్టైల్ ఇలా తీసుకుని మనం ఇక్కడ థ్రెడ్ వేసి కట్టించు కట్టుకున్నాం అనుకోండి లుక్ బాగా వస్తుంది.
ఇన్ని గీతలు గీసాను కదా, మీకు కన్ఫ్యూజ్ అయిపోతారేమో. ఏం లేదండి, ఇగో ఇది ఒక్కటే అంతే, ఇది ఫైనల్ సరిపోతుంది. మీకు ఇది కొలత చూపిస్తాను. ఇదిగోండి సిక్స్ ఇంచెస్ వచ్చిందనమాట. ఇది మీకు తెలిసిందే రెండున్నర. ఇదైతే ఆరు అంగుళాలు. ముందు ఐదు పెట్టాను, వెనక్కి వచ్చేసి ఆరు పెట్టాను. మీరు ఇక్కడ మాత్రం మీరు ఎక్కడ తీస్తారు, కరెక్ట్గా రెండు ఇంచుల దగ్గర, రెండు అంగుళాల దగ్గర మీరు ఇలా ఇలాగ తీయండి షేప్. అప్పుడు మీరు కరెక్ట్గా ఇక్కడ మనం థ్రెడ్స్ కట్టుకుంటాం కాబట్టి వెనకమాల చక్కగా నీట్గా షేప్ వస్తుంది. ఇదిగోండి టోటల్గా కటింగ్ అయిపోతే అయిపోయింది ఫ్రెండ్స్. మీకు నెక్ ఎట్లా వచ్చిందో చూపిస్తాను చూడండి. అదిగోండి, మీకు అర్థమవుతుందా? ఇట్లా చక్కగా కుండలా వస్తుంది అనమాట. ఇక్కడ థ్రెడ్ వేసేసుకోండి. ఇదిగోండి ఫైనల్గా ఇట్లా వచ్చిందనమాట కట్ వర్క్ నీట్గా. ఇది కుట్టేటప్పుడు కూడా కొన్ని కొన్ని టిప్స్ ఉన్నాయి, మీకు చెప్తాను. ఇది కుట్టాము, కుట్టిన తర్వాత ఏమవుతుందంటే ఇట్లా రిటర్న్ తిప్పినప్పుడు వి షేప్లో వచ్చేస్తుంది. ఎంత మనం రౌండ్ కుట్టి అక్కడక్కడ టాకాలు పెట్టుకున్నా సరే రిటర్న్ తిప్పినప్పుడు ఖచ్చితంగా ఇలా రౌండ్ రాకుండా వి షేప్లో వస్తుంది. అప్పుడు మనం ఆ వి షేప్లో వచ్చిన దాన్ని జస్ట్ ఇలా కొంచెం లోపలికి నొక్కుకుంటూ అది రౌండ్ షేప్ వస్తుందా లేదా చూసుకొని ఆ ఎడ్జ్కి మనం కుట్టాలన్నమాట. ఇప్పుడు కటింగ్లో ఇప్పుడు మనం వంకరగా కట్ చేసినా పర్వాలేదు, లైనింగ్ అతికినప్పుడు వంకరగా అతికినా పర్వాలేదు, కానీ ఈ నెక్ తిప్పడానికి బకరం వేస్తాం చూసారా, ఆ బకరం వేసినప్పుడు ఇది అప్పుడు కరెక్ట్గా మనం కుట్టుకోవాలన్నమాట. ఆ కుట్టుకున్న దాన్ని బట్టి ఎంత కరెక్ట్గా కుట్టినా కూడా మళ్ళీ ఏమవుతుంది, ఆ వి షేప్లా వచ్చేస్తుంది. ఇట్లా ఇలా ఇట్లా ఇట్లా వచ్చేస్తుంది, ఇలా ఇలా వస్తుంది, డైరెక్ట్ వీలా వస్తుంది. దాన్ని మనం ఇలా బెండ్ చేసుకొని ఇట్లా రౌండ్ వచ్చేలాగా నొక్కు పెట్టుకొని కుట్టుకోవాలన్నమాట. సరే, ఇప్పుడు ఇదైతే పైన క్లాత్ ఆల్రెడీ నేను దాన్ని బట్టి తీసి పెట్టేశాను. బాడీకి ఇది పైన నెట్ మీద వర్క్ అనమాట. నెక్స్ట్ కింద పొడవు వచ్చేసి మీకు ఫార్టీ అని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇది వచ్చేసి శారీ అనమాట. శారీని నేను ఫ్రాక్లా స్టిచ్ చేస్తున్నాను. ఇది ఆల్రెడీ ఫార్టీ ఇంచెస్ పెట్టేసి కట్ చేసేసాను. పొడవు నలభై అంగుళాలు పెట్టి కట్ చేశాను.
పైన నడుం దగ్గర ఈ అంచు వస్తే ఇంకా తీసేసాను, అది వేస్ట్ కదా. పైన అంచు ఎప్పుడైనా ఫ్రాక్స్కి పైన అంచు మాత్రం అస్సలు ఉండకూడదండి. ఇది ఉంటే మనకి శారీ అయినా అర్థమైపోద్ది, మీకు కూడా తెలిసిందే. బట్ మీరు ఒకవేళ మీ పిల్లలు ఇంకా కొరసగా ఉంటే దీని మీద తగ్గించుకోండి. ఇది ఫార్టీ పెట్టారు, మీ పిల్లల్ని బట్టి థర్టీ ఎయిట్ పెట్టుకుంటారో థర్టీ ఫైవ్ పెట్టుకుంటారో మీ ఇష్టం. లైనింగ్ కూడా నార్మల్గానే టూ మీటర్స్ తీసుకున్నాను, పన్నా పొడవును పెట్టి ఇంక ఇలా తీసేసాను అనమాట. ఇది బార్డర్ కింద, ఇది బాడీకి వచ్చేసి ఇది పైన పింక్, కింద పింక్, మధ్యలో సిమెంట్ కలర్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఏం తీయాలి, ఇంకా ఏం మిగిలింది, హ్యాండ్స్ కట్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, చిన్న మిస్టేక్ చేశాను, ఏం కాదు. అసలు కట్ వర్క్ అనేది కింద కదా మనకు కావాల్సింది, వాళ్ళైతే చెప్పలేదు కింద పెట్టమనేసి, నేను మీకు చెప్పాను కదా కట్ వర్క్ డ్రెస్ అనేసి. ఓకే సరే, మీకోసం పెట్టేస్తాను, వాళ్ళకి ఇంకా హ్యాపీ కదా. ఫ్రెండ్స్ సారీ ఫ్రెండ్స్, నేను వీడియో తీసాను అనుకున్నాను, బట్ అది బ్యాక్ నొక్కేసాను, చూసుకోలేదు. బట్ ఇది మాత్రం ఒక one and half one and half ఇంచుకి మీరు టిక్ పెట్టుకోండి అనమాట. అంగుళున్నర అంగుళున్నర అలా పెట్టుకున్న తర్వాత దాన్ని బట్టి మీరు ఇట్లా షేప్ తీసుకోండి. నెక్స్ట్ టైం మీకు మళ్ళీ నేను కటింగ్ చూపిస్తాను. ఇక్కడ గీసాను కానీ కట్ చేయలే, ఎందుకంటే ఇంతవరకు మనకి ఖర్చుకు పోతుంది. ఇది మాత్రమే మనకి ఫైనల్గా ఉందన్నమాట. ఇదిగోండి, నెక్ అయితే మనం ఎలా గీసామో ఇక్కడ కూడా అలానే గీసుకొని కట్ చేయండి. చూసారు కదా. సరే, ఇప్పుడు నేను మీకు హ్యాండ్కి చూపిస్తాను. ఇప్పుడు అది మిస్ అయింది కాబట్టి హ్యాండ్ వర్క్ ఎట్లానో చూపిస్తాను. సేమ్ హ్యాండ్ ఇప్పుడు హ్యాండ్ చూద్దాము. ఇదిగోండి, వన్ అండ్ హాఫ్ ఇంచ్, అంగుళంన్నర అంగుళన్నర అంగుళన్నర ఇలా నాలుగు పెట్టుకుంటే మనకి సరిపోతాయి, ఎక్కువేమీ అవసరం లేదు. ఇదిగోండి, జస్ట్ మీరు ఇక్కడ నుంచి ఇట్లా వీ షేప్ అనండి, ఇట్లా ఇట్లా అనండి అంతే, ఎక్కువేమీ అవసరం లేదు. అలా అంటే మనకి షేప్ వచ్చేస్తుంది. కింద కట్ వర్క్ అయితే చూసారు కదా, సేమ్ మనం అట్లా. ఇప్పుడు ఇది జస్ట్ మీకు చూసారా, ఇక్కడ కట్ చేసినప్పుడు ఇది రౌండ్ కాకుండా కొంచెం వీ షేప్లో వచ్చింది కదా, మనకి ఏం పర్వాలేదు. అది మనం స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు ఇట్లా రౌండ్గా మనకు తెలిసిపోద్ది అనమాట. హ్యాండ్ వచ్చేసి సిక్స్ సరిపోతుంది.
ఇక్కడ సిక్స్ పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా ఒక టూ ఇంచెస్ తీసేసుకోవాలి. ఫోర్ త్రీ థర్టీ ఫోర్ అయితే సరిపోద్ది. లేదు మీకు త్రీ బై ఫోర్త్ హ్యాండ్ కావాలంటే ఇట్లానే కింద కట్ చేసుకొని టెన్ అండ్ లెవెన్ ఇంచెస్ పెట్టుకుంటే మీకు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేస్తాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది. ఓకేనా? ఈ వీడియో మీకైతే ఇప్పుడు నేను అప్లోడ్ చేస్తాను. మీరు ఖచ్చితంగా మీకు కటింగ్ అర్థం అయితే ఓకే, అర్థం ఏమైనా కాకపోతే నాకు కామెంట్లో కామెంట్ చేయండి. డెఫినెట్గా మీరు ఇది స్టిచ్ చేసుకోవాలి, మీరు కూడా వేసుకోవాలి. ఆల్రెడీ మీ అందరికీ వచ్చు, బట్ ఎవరైనా తెలియని వాళ్ళకి, నాకైతే ఒక సిస్టర్ సిక్స్టీన్ ఇయర్స్ పాపకి కావాలని అడిగారు కాబట్టి నేను ప్రత్యేకంగా ఈరోజు రోడ్డు మీద డిస్టర్బెన్స్గా ఉంది, బట్ అయినా సరే కూడా నేను ఏం చేశానో చూసారా, షట్టర్ వేసేసాను అనమాట. షట్టర్ వేసేసి ప్రశాంతంగా కటింగ్ రావాలని చెప్పి షాప్లో ఉండి కట్ చేసి మరి మీకోసం పెట్టాను. మీకైతే నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఖచ్చితంగా లైక్ చేస్తారని, షేర్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you friends, bye bye.